Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఈరోజు ఎక్కడున్నానంటే మీరు బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే Arabic savory Indian Chinese tandoori biryani అనమాట. సో ఇక్కడ ఒక కొత్త రెస్టారెంట్ అయితే ఓపెన్ చేసినారు భయ్యా. జనరల్గా జనాల మెంటాలిటీ ఇప్పుడు ఎట్లయిందంటే, ఫస్ట్ ఏదైనా వీకెండ్స్లో కానీ లేకపోతే ఎప్పుడైనా ఒక కొత్త రెస్టారెంట్ ఓపెన్ అయినా కానీ వీళ్ళు ఫస్ట్ జనాల మెంటాలిటీ ఎట్లయిందంటే ఇప్పుడు ఏం ఆలోచిస్తారంటే, ఫస్ట్ మనకు వాతావరణం ఎట్లుంది, అట్మాస్ఫియరు, దాని తర్వాత లోపల అంబియన్స్ ఎలా ఉన్నాయి, దాని తర్వాత టేస్ట్ ఎలా ఉంది, సో ఇవన్నీ, దాని తర్వాత ప్లేస్ ఎట్లా ఉంది, అంటే పిల్లలు ఆడుకోవడానికి ఫెసిలిటీ ఉందా, పార్కింగ్ ఫెసిలిటీ ఉందా, సో ఇవన్నీ కూడా చూసుకుంటారు భయ. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఓనర్స్ అయితే మనకు ఈ రెస్టారెంట్ అయితే ఓపెన్ చేసినారు భయ. వీళ్ళ దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏం లేదు భయ్య. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంది. టేస్ట్ కూడా అదిరిపోయింది. నేను ఆల్రెడీ తిన్నాను, అందుకే వీడియో చేస్తున్నాను. మీకు ఎగ్జాక్ట్గా లొకేషన్ చెప్పాలంటే మన రాయల్ అరేబియాకి అండ్ వెన్నెల రెస్టారెంట్కి మధ్యలో ఉంది భయ. పేరు అయితే టైటిల్ అయితే అక్కడ చూసుకున్నారు కదా, అరబిక్ సేవరీ. పార్కింగ్ ఫెసిలిటీ అయితే మీకు చాలా ఉంది. ఇది హైవే భయ. సో మీకు ఇక్కడ హైవేకి ఆనుకునే పార్కింగ్ ఫెసిలిటీ చూసుకున్నట్లయితే చాలా పెద్దగా ఉంది పార్కింగ్ ఫెసిలిటీ. దాని తర్వాత మనకు ఇక్కడ బయట చూసుకుంటే టీ స్టాల్ కూడా ఉంది. సో ఇక్కడ ఎవరైనా ఫుడ్ వద్దు మనకు జస్ట్ టీ చాలు అనుకుంటే ఆడొచ్చి టీని తాగేసి బాగా ఆస్వాదించి హ్యాపీగా కొంచెం టైం స్పెండ్ చేసి అయితే పోవచ్చు భయ. సో ఈ పక్క చూసుకుంటే మనకు క్లాస్ ఫ్యామిలీ రెస్టారెంట్, మనకు ఎటువంటి డిస్టర్బెన్స్ అవసరం లేదనుకుంటే మీరు ఇక్కడ కూర్చొని తినచ్చు. లేదు మనకు ఇంకా కొంచెం మంచి సెట్టింగ్ ఉండాలనుకుంటే ఇక్కడ వచ్చి కూర్చొని తినచ్చు భయ. ఇది కామన్ ప్లేస్, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది భయ. ఇంకోటి మీరు ఆశ్చర్యపోతారు భయ, వీళ్ళ మెనూ ఒక బుక్ టైప్లో ఉంది భయ. ఆల్మోస్ట్ ఒక 6-7 పేజెస్తో ఒక బుక్ టైప్లో రెడీ చేసినారు వీళ్ళు మెనూ. అన్ని ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. ఆ మెనూలో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ వీళ్ళు ఇంకొకటి ఏంటంటే మండీ హౌస్ కోసం అంటే సపరేట్ సపరేట్ క్యాబిన్స్ లాగా అయితే అరేంజ్ చేస్తున్నారు. సో అది కూడా చూపిస్తాను నేను మీకు ఈరోజు క్లియర్గా అయితే చూసుకోండి భయ, ఓకేనా. ఫస్ట్ మనము అవుట్లుక్ చూసుకుందాం ఈ రెస్టారెంట్ది. ఇలా ఉండబోతుంది భయ అవుట్లుక్. నేను నైట్లో ఎందుకు షూట్ చేస్తానంటే భయ, నైట్లో ఈ లైటింగ్స్ అవి ఇవి చాలా బాగుంటాయి భయ చూడ్డానికి, అందుకే నైట్లో షూట్ చేస్తాను. సో ఇది భయ రెస్టారెంట్ సూపర్గా ఉంది కదా చూసేదానికి, లైటింగ్ గీటింగ్ సబ్ మొత్తం అదిరిపోయింది. సో ఇక్కడ మనకు టీ తాగడానికి చైర్స్ ఉన్నాయి. హ్యాపీగా ఇక్కడ కూర్చొని మీరు ఇరానీ చాయ్ తాగొచ్చు భయ, హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. దాని తర్వాత ఇది ఒక లోపల సీటింగ్ కెపాసిటీ ఉంది. ఫ్యామిలీస్ ఎవరైనా అక్కడ లోపల వచ్చి హ్యాపీగా కూర్చొని తినచ్చు. సో అది కూడా మీకు లోపల కూడా ఒకసారి చూపిస్తాను ఎట్లా ఉంది అనేసి. పక్కకు వచ్చే దాని తర్వాత ఇది ఇక్కడైతే ఆల్రెడీ ఫ్యామిలీస్ అయితే కూర్చొని తింటున్నారు. ఇక్కడ ఎంతమంది అయినా కూర్చోవచ్చు. ఇది మండీ హౌస్ బాయ్ అది. ఇక్కడ చూస్తున్నారు కదా, సపరేట్ సపరేట్ క్యాబిన్స్ అయితే వీళ్ళు రెడీ చేస్తున్నారు. ఆ పక్క ఒక క్యాబిన్, ఈ పక్క ఒక క్యాబిన్, ఆ పక్క ఒక క్యాబిన్, ఆ పక్క ఒక క్యాబిన్. సో ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ మండి తినాలనుకుంటే ఇక్కడ కింద హ్యాపీగా కూర్చొని అయితే తినచ్చు. అది కూడా రెడీ చేస్తున్నారు మనోళ్ళు. చూసుకుంటే డెకరేషన్ మాత్రం మామూలుగా లేదు బాయ్ రెస్టారెంట్ అది. సూపర్గా డెకరేషన్ చేసినారు. సో ఇట్లా డెకరేషన్ ఉంటే ఏమవుతుందంటే తినడానికి మనకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. పిల్లలకు కానీ ఫ్యామిలీ కానీ పెద్దవాళ్ళు కానీ రావడానికి తినడానికి మంచి ఇంట్రెస్ట్ చూపిస్తారు భయ. చూసుకున్నట్లయితే ఇది some private place for family purpose. నైట్లో వస్తే బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. అండ్ పక్కనే హైవే కాబట్టి ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది, మంచి చల్లదనంతో పాటు ఉంటుంది. హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు భయ. ఇది చూసినారా రెస్టారెంట్ సూపర్ ఉంది భయ రెస్టారెంట్. అండ్ మీకు ఇందాక మెనూ చూపిస్తాను అన్నాను కదా, చూసుకోండి. ఇది మెనూ, ఇది మెనూ భయ. చూసినారా menu, Arabic savory, true Arabic savory, Arabic ఇది మెనూ. చూసుకుంటే మీరు ఎన్ని పేజీలు ఉంది భయ. Arabic savory special rice items చూసుకున్నట్లయితే veg curry, roti, mutton starters, veg starters, egg starters, fish starters, prawn starters, biryani, special biryani, chicken starter, Rayalaseema specials అంట, special starters, Arabic savory special, chicken curry, mutton curry. మీరు చూసుకుంటా పోతే ఐటమ్స్ వస్తానే ఉంటాయి. Arabic savory special kebabs, tandoori and grill, Arabic savory shawarma, salad, soups. ఓ అమ్మ, thank you visit again అంట. సో అది చూసుకున్నట్లయితే పెద్ద బుక్లెటే ఉంది వీళ్ళది అరబిక్ సేవరీ. అది మీరు చూసుకున్నారు కదా ఐటమ్స్ ఎన్ని ఉన్నాయో మెనూలో కూడా నేను మీకు అయితే క్లియర్ కట్గా చూపించేసినాను. అన్ని ఐటమ్స్ ఉన్నాయి. మదనపల్లిలో ఒక కొత్త రెస్టారెంట్ అయితే ఓపెన్ చేసినారు. అది కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్లెంటీ ఆఫ్ వెరైటీస్తో ఓపెన్ చేశారు. పిల్లలకి, పెద్దలకి, అందరికీ చాలా బాగుండబోతుంది. హ్యాపీగా తినండి, టీ తాగండి, కూల్ డ్రింక్స్ తీసుకోండి, ఏమైనా చేసుకోండి, ఎంజాయ్ చేసుకోండి. ఇక్కడైతే విజిట్ అయితే చేసుకోండి భయ, ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్ భయ. నెక్స్ట్ వీడియో మాత్రం మర్చిపోకుండా చూడండి, అల్టిమేట్ గా ఉండబోతుంది. ఒక ట్విస్ట్ ఉంది నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? మదనపల్లిలో ఎప్పుడు ఎన్నడూ లేనటువంటి విధంగా ఒకటైతే పెట్టడం జరిగింది బిజినెస్. దాని గురించి అయితే చెప్పబోతున్నాను, ఓకేనా? Okay, right, bye, good night.